హలో ఎవ్రీవన్, ఎలా ఉన్నారండి అందరూ? ఈరోజు vlogలో gangammajaathara ముందు రోజు మా ఇంట్లో ఎంత హడావిడి నడిచిందో మీతో షేర్ చేస్తున్నాను. ఈరోజు అంతా హెక్టిక్ day అనిపించిందండి. ఎందుకంటే ఈరోజు హెవీ వర్క్, కొద్దిగా ఎందుకో హెల్త్ డౌన్ అయింది, అంటే ఎనర్జీ తగ్గిందనిపించింది. అందుకని ఫుల్ రెస్ట్లో ఉందాం అనుకుంటే ఈరోజే నాకు ఫుల్ పని పడింది. నిద్ర లేస్తూనే కాస్త బాడీ పెయిన్స్గా అనిపించిందండి, కొంచెం త్రోట్ ఇన్ఫెక్షన్ లాగా అనిపించింది. నేను అనుకోవడం ముందు రోజు నైట్ నేను కొద్దిగా థమ్స్అప్ తాగి పడుకున్నాను, అంటే కొంచెం బ్లోటింగ్ లాగా అనిపించి డైజెషన్ అవుతుందేమోనని థమ్స్అప్ తాగి పడుకున్నా. కూల్గా కూల్ డ్రింక్ తాగేటప్పటికి నా త్రోట్ ఇన్ఫెక్ట్ అయిందేమో అనిపించింది. బట్ నిద్ర లేసి కాస్త వేడి నీళ్ళు తాగుతూనే మళ్ళీ కాస్త సెట్ అయింది. ఇంక ఈరోజు త్వర త్వరగా వంట ముగించుకొని ఒక దగ్గరకు వెళ్ళాలి. నేను ఎక్కడికి వెళ్తున్నాను అనేది వీడియో మధ్యలో షేర్ చేస్తాను, స్కిప్ చేయకుండా చూడండి వీడియో. ఇక్కడ ఒక పక్క నేను rasam కి చింతపండు నీళ్లను టమోటాని మిక్సీలో వేసేసి దాన్ని తెరలనిస్తున్నాను. ఇన్స్టామార్ట్ నుంచి మంచి చికెన్ తెప్పించానండి. భయపడుతూనే తెప్పించాను. ఫ్రెష్ చికెన్ కన్నా ఫ్రిడ్జ్లో పెట్టిన చికెన్ మనకు బాగుంటుందో బాగుండదో అని డౌట్గానే తెప్పించాను. బట్ ఫ్రెష్ చికెన్నే వాళ్ళు ఫ్రిడ్జ్లో పెట్టుంటారనమాట, ప్యాక్డ్గా ఉంటుంది. భయపడుతూనే తెప్పించాను, ఎందుకంటే ఈరోజు పొద్దుట్నే డ్రైవర్స్ని పిలవలేదు నేను, వాళ్ళతో మామూలుగా తెప్పించుకుంటాను. కానీ వాళ్ళని ఎందుకులే పొద్దునే పిలవడము, టకటక వంట చేయాలి, వెంటనే నేను బయట వెళ్ళాలని చెప్పి ఇన్స్టామార్ట్లో చికెన్ పెట్టాను. సో పెట్టినందుకు నేను రిగ్రెట్ ఫీల్ అవ్వలేదండి. చాలా లేత టెండర్ చికెన్ తెచ్చిచ్చారు. సో దాన్ని ఇప్పుడు నేను ఫ్రై చేయబోతున్నాను అనమాట. అందుకే కడాయి పెట్టుకొని onions, tomatoes, ginger garlic paste అన్నీ వేసి బాగా ఫ్రై చేసుకున్నాక ఈ ఫ్రెష్ చికెన్ని అందులో యాడ్ చేసి ఉప్పు, పసుపు, కొంచెం Kashmiri red chilli powder, normal red chilli powder, coriander powder, garam masala powder వేసి వేడి నీళ్లు కలిపాను. వేడి నీళ్ళు కలిపితే ఏమవుతుందంటే, నాన్ వెజ్ ఎప్పుడు చేసినా కూడా మనం చల్ల నీళ్ళు కలిపేయకూడదు. వేడి నీళ్ళు కలిపామనుకోండి పీసెస్ టెండర్గా వస్తాయి. అదే మనము వేడిగా ఉన్న గ్రేవీలోకి చల్ల నీళ్ళు యాడ్ చేసామంటే రబ్బరీ అయిపోతాయి అన్నమాట పీసెస్. తినేటప్పుడు రబ్బర్ లాగా తిన్నట్టుగా అనిపిస్తుంది. సో ఎప్పుడు కూడా మీరు ట్రై చేయండి, వేడి నీళ్ళు కలుపుకుంటే పీసెస్ టెండర్గా వస్తాయి, టైం కూడా సేవ్ అవుతుంది. వెంటనే బాయిలింగ్ పాయింట్లోకి వెళ్ళిపోయి తొందరగా డిష్ తయారైపోతుంది. సో అలానే నేను బయట వెళ్ళాలి కాబట్టి వెంటనే నేను వేడి నీళ్ళు కలిపేసి ఇలా ఫ్రై చేశాను. నేను ఇంటికి వచ్చాక తిన్నాను కదా, ఎక్సలెంట్గా ఉంది. ఈ వీడియో నేను అప్లోడ్ చేసేటప్పటికే నేను ఆల్రెడీ తినేసి ఉంటా కదా, అందుకే చెప్తున్నాను, చాలా బాగుంది. చికెన్ కూడా ఎంత బాగా కుక్ అయిందంటే ఆ టెండర్ పీసెస్లోకి జ్యూస్ లాగా ఆ గ్రేవీ అంతా వెళ్ళిపోయి చక్కగా తింటుంటే అంత యమ్మీగా అనిపించింది. సో ఇలాగా నేను చికెన్ ఫ్రై చేసి ఒక పక్క టమోటా చారు పెట్టేశాను, రైస్ కూడా పెట్టేశానండి. కానీ పిల్లలు కొంచెం పప్పు అయితే బాగా తింటారేమో అని అనిపించి పాలాకు నేను లీవ్స్ అన్నీ తుంచి ఒక కవర్ కేసి పెట్టేశాను ముందు రోజే. కొంచెం పాలాకు తీసి కొద్దిగా పప్పుని చేస్తున్నాను. సో పప్పు, టమాటా చారు, చికెన్ ఫ్రై రెడీ చేసేసాను. మరి బ్రేక్ఫాస్ట్ కూడా ఉంది కదా, దానికి పెసరట్టు రెడీ చేశానండి. ముందు రోజే పెసర్లు నానబెట్టేసి రుబ్బి పెట్టేసుకున్నాను, ఫ్రిడ్జ్లో పెట్టేశాను, అది ఫెర్మెంట్ అవ్వాల్సిన అవసరం లేదు. ఇంకా పొద్దున్నే లేచి పెసరట్టు, పల్లీ చట్నీ చేసేసాను. సో ఎన్ని వంటలు చూడండి, పొద్దున్న టిఫిన్కి చేయాలి, మధ్యాహ్నం లంచ్కి చేయాలి. జనరల్గా చాలా ఇళ్లల్లో నేను చూసింది ఏంటంటే టిఫిన్ ఒక రకం చేసుకుంటారు, లంచ్కి ఏదన్నా ఒక కూర చేసుకుంటారు. కానీ నేనేమో మా ఇంట్లో ఉన్న వాళ్ళందరినీ అడిగి వాళ్ళ కోరికలు తీరుస్తూ ఉంటాను, అన్ని రకాలు చేయాలని ట్రై చేస్తూ ఉంటాను. ఇలా నేను మా పాప ఫస్ట్ తినేసాం, మళ్ళీ మా పెద్దమ్మాయి మా వారు తిన్నారు. ఇంతకీ నేను ఎందుకు బయట వెళ్ళాలనుకుంటున్నానంటే నా మంగళసూత్రం చైను ఇలా అక్కడక్కడ పెరిగిపోయింది అనాలంటండి, నాకు కూడా తెలియదు, ఈ మధ్య నేను నేర్చుకున్నాను. ఇలా క్రాక్స్ వదిలాయన్నమాట, అక్కడక్కడ పోగులు వచ్చేసాయి. అది ఈ ఒక ఫిఫ్టీన్ ట్వంటీ డేస్గా నేను అబ్జర్వ్ చేస్తున్నాను. ఈ నెక్ వెనకల, తర్వాత కొంచెము నెక్కి సైడ్స్లో అలా పోగులు వచ్చి గుచ్చుకుంటుందన్నమాట. చాలా పెయిన్ వస్తుంది, స్క్రాచెస్ పడుతున్నాయి నా స్కిన్. నీళ్లు పోసినప్పుడు మంటగా ఉంది. సో నేనేమిటంటే ఎందుకబ్బా అని చెప్పి మెల్లగా చూసుకుంటే ఇలా క్రాక్స్ వదిలాయి. సో ఈ మోపు కూడా గోల్డ్ది, నేను ఎప్పుడైనా చేంజ్ చేస్తే డైమండ్ మోపు తీసుకోవాలి అని అనుకున్నాను. అండ్ మంగళసూత్రం చైన్ కూడా కొంచెం స్మూత్గా ఉండేది తీసుకోవాలి, లైట్గా ఉండేది అని అనుకున్నాను. ఇప్పుడేమో ఇలా క్రాక్స్ వదిలింది. సో మా వారితో పసుపు దారం కట్టించుకొని, పసుపు తాడు కట్టించుకొని మంగళసూత్రం చైన్ని వేసుకొని వెళ్ళాను. ఇక్కడ GRT పక్కన తిరుపతిలో లేజర్ సాల్డరింగ్ షాప్ ఉంటుంది, పాపులర్ షూ మార్ట్కి పక్కనే ఉంటుందన్నమాట. చాలామందికి ఈ విషయం తెలియక అల్లాడుతూ ఉంటారు, అందుకే నేను ఈ ఇన్ఫోన్ మీకు ఇవ్వాలని షాప్ని కూడా నేను షూట్ చేశాను. ఆ shop location కూడా నేను డిస్క్రిప్షన్ బాక్స్లో మీకు క్లియర్గా నోట్ చేస్తాను. GRT పక్కనే పాపులర్ షూ మార్ట్ పక్కనే ఉంటుంది ఈ లేజర్ సాల్డరింగ్ షాపు. సిల్వర్ కానీ గోల్డ్ కానీ ఎనీ ఐటెం ఇలా రిపేర్ వర్క్స్ ఏదన్నా ఉంటే వాళ్ళు అక్కడ సాల్టరింగ్ చేస్తారనమాట. ఒక్క చిన్న సాల్టరింగ్ కూడా one fifty rupees minimum starting price charge చేస్తారు. తర్వాత ఆ రిపేర్ వర్క్ బట్టి మనకి ఎన్హాన్స్మెంట్ అనేది ఉంటుందన్నమాట. ఎంఎస్ laser soldering shop అది ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఉంటుంది. వాళ్ళు నమాజ్కి వెళ్ళే టైంలో మాత్రమే షాప్ క్లోజ్ చేస్తారు, ఫ్రైడే అండ్ సండే. మిగతా టైంలో అంతా కూడా షాప్ ఓపెన్లోనే ఉంటుంది. మీకు అవసరమైతే ఫోన్ చేసి మరీ వెళ్ళండి. అండ్ ఇలా నేను మంగళసూత్రం చైన్ అయితే సాల్టరింగ్ చేసుకున్నాను. తర్వాత ఎలాగైనా సరే ఇన్ ఫ్యూచర్ మార్చుకోండి మేడం, ఇది మళ్ళీ మళ్ళీ రిపేర్ చేయడం అనేది కుదరదు, చాలా బాగా అరిగిపోయింది కాబట్టి ఇప్పుడు చేసినా కూడా వేస్టే, కానీ మీరు చెయ్యి పర్వాలేదు కొన్నాళ్ళు వేసుకుంటాను తర్వాత మార్చుకుంటాను అంటున్నారు కాబట్టి చేస్తున్నాను అన్నారు. తర్వాత పక్కనే ఉన్న GRT కూడా వెళ్ళి డైమండ్ మోపు అండ్ గోల్డ్ చైన్ చూశాను. ఒక ఐడియా వచ్చింది, కానీ కొనాలి అన్నప్పుడు నాలుగైదు షాపులు తిరిగి మరీ కొంటాను. ఇప్పుడైతే కొనే ఉద్దేశం లేదు, వన్ ఆర్ టూ మంత్స్ ఇలానే గెట్ ఆన్ అవుదాము, ఇంకొకసారి మళ్ళీ ఏదన్నా రిపేర్ వర్క్ వచ్చిందంటే అప్పుడు మాత్రం ఖచ్చితంగా మార్చుకుందాం అని అనిపించింది. ఇంక ఇంటికి వచ్చాక చక్కగా పిల్లలతో కూర్చొని అంత పప్పు, chicken fry, rasam వేసుకొని అన్నం తిన్నాను. భలే ఆకలేసిందండి. ఈలోపు పిల్లలు డిష్ వాషర్లో డిషెస్ అన్నీ వేసున్నారనమాట. అమ్మకు కష్టం ఎక్కువైపోతూ ఉంది, పాపం అమ్మ ఇరిటేట్ అవుతా ఉంది, పని ఎక్కువైపోతా ఉంది అని చెప్పి పిల్లలు అనుకొని డిషెస్ అన్నీ కూడా డిష్ వాషర్లో వేశారు. కానీ వాళ్ళు చేసిన మంచి పనికి ఏమైందంటే లోపల ఎందుకో వాటర్ అంతా కూడా బయట వచ్చేసిందండి డిష్ వాషర్ నుంచి. అబ్బా, ఇంకొక పెద్ద పని అయిపోయింది అది. మళ్ళీ అందరం కలిసి అదంతా క్లీన్ చేసాము. ఆ తర్వాత డిష్ వాషర్ సర్వీస్ చేసేవాడికి ఫోన్ చేసి చెప్పాం, ఇలా అయింది బాబు వచ్చి ఒకసారి చూడని చెప్పి. ఇంకా వాళ్ళు ఎప్పుడు వస్తారో తెలియదు. హిండ్వేర్ సర్వీస్ మాత్రం వెరీ పూర్ అండి. ఎవ్వరు హిండ్వేర్ అయితే నాకు తెలిసి కొన్నారంటే మాత్రం you will feel definitely regretted. ఎందుకంటే వాళ్ళు సర్వీస్కి సరిగా రారు. తర్వాత సాయంత్రం మళ్ళీ మా అక్క కూతురు కృతిక గంగమ్మ జాతరకు అమ్మవారి వేషం వేస్తోంది, తన మొక్కంట. సో పిన్ని మనం గుడికి వెళ్దాం రా అనింది. సో అందరం కలిసి వాళ్ళ ఇంటికి వెళ్ళాము. నేనైతే ఆ శారీ వేసుకున్నాను. పాప బాగా రెడీ అయింది కదా, మా పెద్దమ్మాయి తనకు తోడు వెళ్ళి శారీ డ్రేపింగు మేకప్ చేసుకొని వచ్చారు. ఇలా మేము ఇంట్లో అయితే ఫొటోస్ దిగాము. తను అమ్మవారికి మొక్కుందంట. ఈ వేషంలో అమ్మవారే మా ఇంటికి వచ్చినట్టు అనిపించిందండి. మొక్కుంది, అమ్మవారి వేషం వేసింది. చాలా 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 బాగుంది. ఎంత క్యూట్గా ఉందో అంత స్పిరిచువల్గా ఉండిందండి. మాకు కూడా అమ్మాయిని చూస్తే కళ్ళు చూసినా నాలుక బయట పెట్టినా భయం వేసిందనమాట. ప్లస్ చాలా సేక్రెడ్గా అనిపించింది, డివైన్ ఫీలింగ్ వచ్చింది. అందరం కలిసి గుడికి వెళ్ళాము.
టెంపుల్ ఉత్సవ కమిటీ వాళ్ళు మమ్మల్ని వచ్చి రిసీవ్ చేసుకొని మాకు దర్శనం అవి ఏర్పాటు చేశారు. చాలామంది అమ్మాయితో అక్కడికి వచ్చి ఫొటోస్ తీసుకున్నారండి. అమ్మవారే వచ్చినట్టు ఉండిందనమాట అక్కడ వాళ్ళకి. చిన్న చిన్న పిల్లల్ని కూడా అమ్మాయి చేతికిచ్చి ఫొటోస్ తీసుకున్నారు. ఇలా ఆ గంగమ్మ తల్లి దర్శనం జరిగింది. తల్లికి ఐదో వారం లోపు ఒకరోజు పొంగళ్ళు పెట్టుకుంటాను. ఆ వీడియోని కూడా ఖచ్చితంగా షూట్ చేసి అప్లోడ్ చేస్తాను. ఎంత హెక్టిక్ day అయినా గంగమ్మని చూస్తూనే అలసటంతా తీరిపోయిందండి. ఇంకొక వీడియోతో మళ్ళీ కలుస్తాను. Until then bye.